అరుణాచలం చాలా గొప్ప పుణ్యక్షేత్రం. తిరువారూరులో జన్మిస్తే, కాశీలో మరణిస్తే, చిదంబరమును సందర్శిస్తే, కేదార్నాథ్లో స్నానమాచరిస్తే, శ్రీశైల శిఖరాన్ని దర్శించుకుంటే, అరుణాచలమును కేవలం స్మరణ చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని చెబుతారు. భూమండల పరిభ్రమణమునకు ఆధారమైన ఇరుసు యొక్క ఒక కొన అరుణగిరి. ఈ ఇరుసుపై భూమి పరిభ్రమిస్తుంది. అందుకే అరుణాచలమును భూహృదయం అంటారు. విజ్ఞానానికి జ్ఞానకేంద్రం అరుణాచలం. భూమండలానికి హృదయం అరుణాచలం. అరుణగిరికి తూర్పు దిక్కున ఇంద్రునిచే ఇంద్రలింగం ప్రతిష్ఠింపబడింది. అరుణగిరికి ఆగ్నేయ దిక్కున అగ్నిదేవునిచే అగ్నిలింగము ప్రతిష్ఠింపబడింది. అరుణగిరికి దక్షిణ దిక్కున యమునిచే యమలింగం ప్రతిష్ఠింపబడింది. నైరుతి దిక్కున శనీశ్వరునిచే నైరుతిలింగం ప్రతిష్ఠింపబడింది. పడమర దిక్కున వరుణదేవునిచే వరుణలింగము ప్రతిష్ఠింపబడింది. వాయు దిక్కున వాయుదేవునిచే వాయులింగము ప్రతిష్ఠింపబడింది. ఉత్తర దిక్కున కుబేరునిచే కుబేరలింగము ప్రతిష్ఠింపబడింది. ఈశాన్య దిక్కున ఈశ్వరునిచే ఈశాన్యలింగం ప్రతిష్ఠింపబడింది. అరుణగిరికి అష్టదిక్కులలో లింగ ప్రతిష్ఠ జరిగింది. అందువలన అరుణాచల కొండ అపూర్వ మహిమాన్వితమైనది, శక్తివంతమైనది. సాక్షాత్తు మహాశివుని అచల రూపముగా వెలసిన ఈ అరుణాచల కొండ అష్టలింగాలతో దేదీప్యమానంగా విరాజిల్లుచున్నది. ఇంద్రలింగం దర్శనం వలన ఆయురారోగ్యములు వృద్ధి చెందును, దైవజ్ఞానము పెరుగును. అగ్నిలింగం దర్శనం వలన సర్వరోగములు నివారణాగును, కష్టాలను ఎదుర్కొనే శక్తి పెరుగును. యమలింగము ఆర్థిక చిక్కులు తొలగిపోవును, ఎముకల బాధ నివారణాగును, సంపూర్ణ ఆయుష్ కలుగును. నైరుతి లింగము దర్శనం వలన కష్టాలన్నీ పటాపంచలగును, ఆరోగ్యము, ఐశ్వర్యము మరియు కీర్తి కలుగును. వరుణలింగ దర్శనం వలన దీర్ఘ రోగాలు నివారణగును, పాపాలు నశించును, పేరు ప్రఖ్యాతులు పెరుగును. వాయులింగ దర్శనం వలన మానసిక ప్రశాంతత చేకూరును, గుండె ఊపిరితిత్తుల వ్యాధులు మాయమగును. కుబేరలింగ దర్శనం వలన ఆర్థికాభివృద్ధి చేకూరును, ఐశ్వర్యము ఆరోగ్యము కలుగును. ఈశాన్యలింగ దర్శనం వలన మనశ్శాంతి కలిగి సర్వము శుభప్రదమగును. ఈ అష్టలింగములను దర్శిస్తూ పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణను భక్తితో చేసిన వారికి ఆయురారోగ్యములు సుఖశాంతులు చేకూరి పాపములన్నీయు పటాపంచలయ్యి జీవితాంతమున శివ సాయుధ్యము ప్రాప్తించును. తరచుగా గిరి ప్రదక్షిణలను భక్తితో చేయువారు పునర్జన్మ రహితులై మోక్షమును పొందెదరు. గిరి ప్రదక్షిణ మరియు ప్రదక్షిణ విధులు. గిరి ప్రదక్షిణ మొత్తం దూరం పద్నాలుగు కిలోమీటర్లు. ఈ అరుణగిరి ప్రదక్షిణను ఏ కాలం నందైనను చేయవచ్చు. ప్రదక్షిణను తెల్లవారుజామున మొదలుపెట్టి ఉదయం తొమ్మిది గంటల సమయానికి ప్రదక్షిణ పూర్తి చేయవచ్చు. ఎవరికి వీలైన సమయంలో వారు గిరి ప్రదక్షిణ మొదలు పెట్టవచ్చు. దీనికి కాలనియమము లేదు.
ప్రదక్షిణను గిరివలయంలో ఎక్కడి నుండి అయినా మొదలు పెట్టవచ్చు. తిరిగి మరలా అదే చోటుకు వస్తే గిరి ప్రదక్షిణ పూర్తి చేసినట్లే. ramana maharshi ప్రదక్షిణను ఇలా వర్ణించారు. ప్రా అనగా అన్ని పాపాలు పోగొట్టడం, దా అనగా కోరికలు తీర్చటం, క్షీ అనగా జన్మలు కలిగించే ప్రారబ్ధం నశించటం, నా అనగా జ్ఞానాన్ని ఇచ్చి ముక్తిని ప్రసాదించడం. స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రములను ధరించి నుదుటిపై, భుజాలపై, చేతులపై, హృదయంపై భస్మాన్ని పూసుకొని పవిత్రంగా గిరి ప్రదక్షిణ చేస్తే మంచిది. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మెడలో రుద్రాక్షమాల వేసుకుంటే ఇంకా మంచిది. గిరి ప్రదక్షిణ చేసేవారు వదులుగా ఉండే కాటన్ వస్త్రాలు లేదా సాంప్రదాయబద్ధమైన దుస్తులు ధరించాలి. ముఖ్యంగా ఆడవారు శరీర భాగాలను అతిగా ప్రదర్శించకుండా జాగ్రత్త వహించాలి. పవిత్రమైన అరుణగిరి ప్రదక్షిణని వాహనాలతో చేసినచో ఫలితము ఉండదు. గిరి ప్రదక్షిణను ప్రారంభించే ముందు గిరివలయంపై నిలబడి పరమాత్ముడైన అరుణాచలేశ్వరునికి, జగన్మాత అయిన అపితకుచాంబకు, సాక్షాత్తు పరమశివుడే అయిన అరుణగిరికి హృదయపూర్వకంగా నమస్కరించి గిరి ప్రదక్షిణ ప్రారంభించాలి. అరుణగిరికి ప్రదక్షిణ చేసేవారు పక్కవారి చెయ్యిని పట్టుకోకుండా నెమ్మదిగా నడవాలి. పరుగులు తీస్తూ హడావుడిగా గిరి ప్రదక్షిణ చేయకూడదు. గిరి ప్రదక్షిణలు నడిచే వారి అడుగుల చప్పుడు పక్కవారికి కూడా వినపడనంత నెమ్మదిగా నడవాలి. గిరి ప్రదక్షిణలో గట్టిగా మాట్లాడటం, వాదించుకోవడం, లౌకిక సంభాషణలు, సెల్ ఫోన్ ఉపయోగించుట నిషేధం. గిరి ప్రదక్షిణలో ధూమపానం, మత్తు పదార్థాల సేవనం సంపూర్ణంగా నిషిద్ధం. ఈ పవిత్రమైన గిరి ప్రదక్షిణని మనువులు, సిద్ధులు, దేవతలు అదృశ్య రూపంలో రోడ్డుకు కుడివైపున నడుస్తూ చేస్తున్నారని తలచి మానవులైన మనము వారి దారికి అడ్డు లేకుండా రోడ్డుకి ఎడమ పక్కన నడుస్తూ ప్రదక్షిణ కొనసాగించాలి. గిరి ప్రదక్షిణను నవమాసాలు నిండిన గర్భిణీ స్త్రీ నడిచినట్లు నెమ్మదిగా నడుస్తూ చెయ్యాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణాచల శివ అని గాని, ఓం అరుణాచలేశ్వరాయ అని గాని నిరంతరం మననం చేసుకుంటూ గిరి ప్రదక్షిణను చేస్తూ ఉంటే ఒక అడుగుతో భూలోకము, రెండవ అడుగుతో అంతరిక్షము, మూడవ అడుగుతో స్వర్గలోకము లభిస్తాయని ప్రతీతి. గిరి ప్రదక్షిణను శివనామ సంకీర్తన చేస్తూ గాని, మౌనంగా కాని, లేదా అరుణాచలేశ్వరుని స్మరణం చేసుకుంటూ గాని, లేదా శివనృత్యం చేస్తూ గాని చెయ్యవచ్చు. గిరి ప్రదక్షిణలో అప్పుడప్పుడు ఓం నమః పార్వతీపతయే హరహర మహాదేవ అరుణాచల శివునికి హరోంహర అని అంటూ కొండ శిఖరాన్ని దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ చెయ్యాలి. గిరి ప్రదక్షిణలో ఓం తత్పురుషాయ విద్మహే మహదేవాయ ధీమహి తన్నో రుద్రం ప్రచోదయాత్ అని రుద్రగాయత్రి మంత్రాన్ని అప్పుడప్పుడు మననం చేసుకోవాలి. ఈ దివ్య పర్వతం అగ్నిమయమని, ఈ పర్వతము అంతర్భాగంలో సాక్షాత్తు పరమేశ్వరుడు ఉన్నారని భావిస్తూ మనసును గిరిపై కేంద్రీకరించి గిరి ప్రదక్షిణను భక్తితో చేయాలి. అరుణగిరి ప్రదక్షిణలో మొదటి అడుగుతో మానసిక పాపం, రెండవ అడుగుతో వాక్కుతో చేసిన పాపం, మూడవ అడుగుతో శారీరక పాపాలు నశిస్తాయని ప్రతీతి. గిరి ప్రదక్షిణ చేసే భక్తులు ఒక్కొక్క అడుగుకు ఒక్కో అశ్వమేధయాగ ఫలం పొందుతూ జీవితాన్ని ధన్యం చేసుకొని మరణాంతరం కైలాసాన్ని చేరుకుంటారని ప్రతీతి. ఇది సత్యం, వాస్తవం, యథార్థం. భక్తులు గిరి ప్రదక్షిణను చేయునప్పుడు అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించిన శివలింగాలను దర్శిస్తూ అగ్నిలింగమును దాటిన వెంటనే వచ్చు శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమాన్ని, శ్రీ భగవాన్ ramana maharshi ఆశ్రమాన్ని సందర్శించి మరియు గిరివలయంలో కొండకు పడమర దిక్కున గల ఆది అన్నామలై ఆలయంతో పాటు అనేక ముఖ్య ఆలయములను దర్శిస్తూ గిరి ప్రదక్షిణను పూర్తి చేసుకొని భక్తులు తమ తమ పాపాలను పటాపంచలు చేసుకుంటారు. భక్తితో గిరి ప్రదక్షిణ చేసిన ప్రాణులకు ఇది వరప్రదం. అంధులకి నేత్రాలను, పుత్ర సంతానం లేని వారికి పుత్రుల్ని, మూగవారికి మాటల్ని, వ్యాధి పీడితులకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. ఈ గిరి ప్రదక్షిణ చేసేవాడి పాదధూళితో భూమి కూడా పవిత్రమవుతుంది. ఎంత నికృష్ట జన్మ ఎత్తిన వారికైనా సరే ఈ అరుణగిరి ప్రదక్షిణ ముక్తిని ప్రసాదిస్తుంది. కైలాసవాసుడైన పరమేశ్వరుడు అగ్నిలింగంగా అరుణగిరి రూపంలో భూమి మీద వెలిశారు. భక్తితో ఈ అరుణగిరికి ప్రదక్షిణ చేస్తే జన్మాంతరాలలో చేసిన పాపాలు తొలగిపోతాయి. కోటి అశ్వమేధ యాగాలు చేస్తే వచ్చే ఫలం, కోటి వాజపేయ యాగాలు చేస్తే వచ్చే ఫలం, సర్వ తీర్థాలలో స్నానం చేస్తే వచ్చే ఫలం, సర్వ యజ్ఞాలు చేస్తే వచ్చే ఫలం కేవలం ఒక్కసారి అరుణగిరి చుట్టూ భక్తితో ప్రదక్షిణ చేస్తే వస్తుందని శాస్త్రము సెలవిస్తుంది. అరుణాచలేశ్వరునికి భక్తితో గిరి ప్రదక్షిణ చేయునప్పుడు కాలు తడబడినను, తుమ్ము వచ్చినను, ఎక్కువ సంతోషం కలిగినను, ఎక్కువ బాధ కలిగినను అరుణాచల అని స్మరించవలయను. దుర్బలురు, కృషించిన శరీరం కలిగిన వారు ఎలాగో శ్రమపడి ఈ గిరి ప్రదక్షిణ చేస్తే వారు సకల దోషాల నుంచి, సకల పాపాల నుంచి విముక్తులవుతారు. అరుణగిరికి ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలకి ప్రదక్షిణ చేసిన ఫలితం లభిస్తుంది. సూర్యుని నుండి చంద్రుడు కాంతిని పొందుతున్నట్లు సమస్త పుణ్యక్షేత్రాలు అరుణాచలం నుండి శక్తిని పొందుతున్నాయి. మకర సంక్రమణ కాలంలో పరమేశ్వరుడే స్వయంగా తన ప్రమద గణాలతో, ఋషిముని సమూహాలతో ఈ గిరికి ప్రదక్షిణ చేస్తారు.
మకర సంక్రమణ కాలంలో అరుణగిరికి ప్రదక్షిణ చేసే వారిని జగన్మాత పార్వతీదేవి కరుణించి కాపాడుతుంది. పూర్వం ఎంతో మంది నక్షత్ర దేవతలు, గ్రహదేవతలు ఈ గిరి ప్రదక్షిణ చేసి శివానుగ్రహాన్ని పొందారు. అరుణగిరి ప్రదక్షిణ చేసే వారికి అన్ని తిథులు, యోగాలు, కరణాలు, సకల ముహూర్తాలు, హోరాలు అన్నీ అత్యంత సానుకూలంగా మారతాయి. ఈ అరుణగిరి కృతయుగంలో అగ్నిమయంగా, ద్వాపర యుగంలో బంగారుమయంగా, కలియుగంలో రాతి రూపంగా ఉంది. వ్రత, తీర్థ, తపో, దాన, వేద, యజ్ఞ యాగముల యొక్క ఫలము అరుణాచల దర్శనము వలన లభించును. అరుణగిరికి భక్తితో ప్రదక్షిణ చేసిన వారు మరణాంతరము స్వర్గంలో మణిపర్వత శిఖరముపై విహరిస్తూ నందనవనములోని కల్పవృక్ష నీడలో విశ్రమింతురు. మహిమాన్వితమైన ఈ అరుణగిరికి తూర్పు దిశలో సూర్యుడు, పడమర దిశలో వరుణుడు, దక్షిణ దిశలో విశ్వామిత్రుడు, ఉత్తర దిశలో త్రిశూలం రక్షణగా ఉండును. అరుణాచలానికి ఉత్తర భాగంలోని శిఖరం మీద అతి పెద్ద వటవృక్షము ఉన్నది. ఈ వటవృక్షం కింద సిద్ధుడి రూపంలో పరమేశ్వరుడు నిత్యము నివసిస్తూ ఉంటారని, అష్టదిక్పాలకులు ఈ గిరి చుట్టూ అష్టదిక్కులలో ఉండి స్వామిని సేవిస్తూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. పవిత్రమైన శోణా నది అరుణగిరిని చుట్టి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. అరుణాచల పర్వతానికి అన్ని దిక్కులలో గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మద, సింధు, కావేరి సప్త పుణ్య నదులు కూడా శోణా నదితో పాటు అంతర్వాహినులుగా ప్రవహిస్తూ తమ తమ శక్తులతో అరుణాచలేశ్వరుణ్ణి సేవించుచున్నవి. అరుణాచల వైభవాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుని గిరి ప్రదక్షిణ చేయాలనేది నా సంకల్పం. మరిన్ని మంచి విషయాలతో మరో వీడియోలో కలుద్దాం. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అరుణాచల శివ.